హాయ్ అండి, చీరకు ఫాల్ కుట్టడం నేర్పిస్తాను. ఫస్ట్ వచ్చేసి అంచు అనేది కుట్టేలా చూపిస్తానండి. ఫస్ట్ ఎలా కుట్టాలనేది కొంచెం మడచండి, చివర చూపిస్తా చూడండి. ఫస్ట్ కొంచెం మడవండి, తర్వాత ఇంకొంచెం మడవండి. ఓకేనా అండి? అలా అలా మడిచేసి మనం కుట్టు అనేది స్టార్ట్ చేయాలి. స్టార్టింగ్లో మనం కంపల్సరీగా రఫ్ అనేది లాగాలండి. ఏది కుట్టినా కానీ స్టార్టింగ్లో రఫ్ అనేది ఖచ్చితంగా కుట్టుకోవాలి. ఓకేనా? అదిగోండి, మన క్లాత్ ఏదైనా జరిగినట్టుగా ఉంటే శారీ అటు పక్క సపోర్ట్గా కత్తెరను ఏదైనా బరువు పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ కొంచెం కొంచెం మడుచుకుంటూ మనం స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఓకేనా? ఇదిగోండి, అదిగో స్టార్ట్ చేశాను నేను. అలా కొంచెం కొంచెం మడుచుకోండి. ఫస్ట్ కొంచెం, తర్వాత మొత్తం ఫోల్డింగ్ అట్లా మడుచుకుంటూ వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చేస్తుంది. కుచ్చు అనేది రాకుండా నీట్గా సర్చ్ చేసుకుంటూ, క్రాస్ అనేది రాకుండా సర్చ్ చేసుకుంటూ కుట్టుకుంటారండి. ఎందుకంటే ఒకసారి కుచ్చు వస్తుంది, ఒకసారి క్రాస్ వస్తుంది మన లాగడంలో. అందుకనేసి లాగకుండా క్లాత్ నిదానంగా నీట్గా కుట్టుకోండి. నాకు కొంచెం ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేను ఫాస్ట్గానే కుట్టేస్తున్నాను. మీరు అనుకోండి నిదానంగా కొంచెం కొంచెం మడుచుకుంటూ క్లాత్ అలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా అండి? చివరి వరకు కుట్టుకుంటూ వచ్చేయండి. అలా కొంచెం మడుచుకుంటూ. ఇదిగోండి, మనకు ఇక్కడ బార్డర్ వచ్చేసింది కదా చివర, అక్కడ క్రాస్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది మనకి. అందుకే లాగకుండా నిదానంగా రండి. లాగకుండా నిదానంగా కుడితేనే అప్పుడు క్రాస్ అనేది రాదు. అంచు అనేది క్రాస్ వస్తే బాగోదు కదండి. అందుకనేసి క్రాస్ రాకుండా మనం అలా మడుచుకుంటూ కుట్టుకోవాలి. ఓకే, చూసారా ఎంత నీట్గా వచ్చిందో అంచు. ఓకేనా అండి? కుట్టాను అంచు. ఇప్పుడు మనం నెక్స్ట్ మనం ఫాల్ కుట్టాలి కదా. చాలా నీట్గా వచ్చింది కుట్టయితే. ఇదిగోండి, ఫాల్ అనేది స్టార్ట్ చేయాలి కాబట్టి ఇదిగోండి ఫస్ట్ అక్కడి నుంచి కొంచెం అది ఎంత క్లాత్ వదిలానో చూసుకోండి. అదిగోండి, కత్తెర ఉందా, కత్తెర అంతా వదిలానండి నేనైతే. ఓకేనా? ఆ కత్తెర అంతా క్లాత్ వదిలి మనం ఇలా ఫస్ట్ ఇలా ఫాల్ తీసుకొని కొంచెం అలా క్లాత్ అనేది కొంచెం మడుచుకోవాలండి. మడుచుకొని మనం కుట్ట అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఫాల్ అనేది ఖచ్చితంగా మనం నీళ్ళలో తడిపి ఆరబెట్టేసిన తర్వాతనే నీట్గా ఐరన్ చేసుకొని, లేదంటే ఒకవేళ ఐరన్ చేయలేకపోతే మాత్రం నీళ్ళలో తడుపుతాం కదా, ఆరిందనుకో ఆటోమేటిక్గా మనం నీట్గా, ఓకేనండి, నీట్గా సర్చ్ చేసుకుంటూ ఇలా స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా? ఇదిగోండి, స్టార్టింగ్ అయితే నేను స్టార్ట్ చేసా. నేనైతే ఐరన్ కూడా ఏం చేయలేదండి. మామూలుగా మడత పెట్టేటప్పుడు ఫాల్ రౌండ్గా ఫోల్డింగ్ చేశాను అనమాట, నిదానంగా నీట్గా మడత పోయేలాగా. ఓకేనా? అంత మనం వాటర్లో వేసినప్పుడు అంత కొంచెం సాగినట్టుగా ఉంటుంది కాబట్టి నీట్గా సర్చ్ చేసుకొని ఫాల్, ఓకేనా, ఇలా కుట్టుకురావాలి. ఎందుకంటే ఫాల్ అనేది నీట్గా లేదనుకోండి, అంత మనం ఫాల్ కుట్టినా కానీ శారీకి కుచ్చులు కుచ్చులు వచ్చేస్తుంది, అసలు మడత మడత వచ్చేస్తుంది. ఓకేనా అండి? అందుకనేసి ఫాల్ మనం తడిపిన తర్వాత నీట్గా మనం ఐరన్ చేసుకున్న పర్వాలేదు, ఐరన్ లేదనుకోండి చేతితో మడత పెట్టుకోవచ్చు నీట్గా. ఓకేనా అండి? ఓకే, ఇలా ఫాల్ అనేది మనం చివర కుట్టుకుంటూ రావాలండి. ఓకేనా? ఎందుకంటే సిల్క్ శారీస్ వచ్చేసి అసలు ఫాల్ కుట్టాలంటే చాలా కష్టమైద్దండి. ఎందుకంటే శారీ వచ్చేసి జారిపోతూనే ఉండిద్ది. అందుకే కుట్టాలేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలి. ఓకేనా? ఆ క్రాస్ అనేది అది జారిపోతూ ఉంటే అసలు కుట్టాలని కూడా అనిపించదు అనమాట. అందుకు ఓకే, ఇలాగ ఫాల్ అనేది మనం నీట్గా జాగ్రత్తగా చివర అనేది కుట్టు వేసుకోండి. ఓకేనా? శారీ అటు ఇటుగా మనం పెట్టుకోకూడదు అనమాట. ఎందుకంటే ఫాల్ అనేది శారీ ఫాల్ ఈక్వల్గా పెట్టుకొని సమానంగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఓకేనా? ఇదిగోండి, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ అండి. ఓకే, నేనైతే ఇలా ఫాల్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్తానండి. మీరు చూడండి, చివరి వరకు ఫాల్ మొత్తం వేసే వరకు చూపిస్తాను. వీడియో అంతా నేను ఫాస్ట్గా అయితే పెట్టలేదండి, ఎందుకంటే నిదానంగా చూపిస్తేనే కదా కొత్త వారికి అర్థమయ్యేది. ఫాల్ అనేది ఎవరికైనా వచ్చుద్ది కుట్టడం, కాకపోతే కొత్త వారికి అనేది రాదు కాబట్టి కొత్త వారి కోసం ఇలాగ చూపిస్తున్నాను. ఇదిగోండి, నేనైతే ఇలా ఫాస్ట్గా అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోతాను, ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ కొంచెం ఉంది కాబట్టి. ఓకేనా? ఇలా నీట్గా అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. క్లాత్ అనేది మనకు మడతపడింది అనుకోండి, ఫాల్ అనేది నీట్గా రాదు. కొత్త వారైతే మాత్రం ఇలా కుట్టండి, ఖచ్చితంగా నీట్గా మీకు స్టిచ్చింగ్ అనేది వస్తుంది. చివరి వచ్చేసి అలా కొంచెం మడుచుకోవాలండి. క్లాత్ లోపల ఫోల్డింగ్ చేసిన తర్వాత సూది అనేది అలా కిందనే ఉండాలండి. సూది అలా కిందికి పెట్టేసి మనం ఇలా క్లాత్ అనేది ఇలా ఇలా తిప్పుకోవాలి. ఓకేనా? అలా తిప్పుకొని స్ట్రైట్గా ఇక్కడ కొంచెం మేము ఫాస్ట్గా అనేది మనం కుట్టకూడదండి, కొంచెం నిదానంగా కుట్టుకోండి. ఎందుకంటే మళ్ళీ అక్కడ కుచ్చు అనేది శారీ అనేది జరిగిపోవడం వల్ల కుచ్చు వస్తుంది ఫాల్ అనేది. ఓకేనా? ఓకే, అలా తిప్పుకున్న తర్వాత ఇలా తిప్పుకోండి. ఓకే, అది క్లాత్ అంతా ఇవతల పక్క వచ్చేస్తుంది అనమాట మిషన్ దగ్గరికి మొత్తం. ఇప్పుడు మనం ఆ ఫాల్ కదలకుండా శారీ కూడా నీట్గా సరి చేసుకుంటూ ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకుంటూ స్ట్రైట్గా రావాలి. ఓకేనా? నేనైతే ఫాస్ట్ మూమెంట్లో పెట్టలేదు వీడియో, కొంచెం నిదానంగా చూపిస్తున్నాను. చెప్పాను కదా కొత్త వారికి కొంచెం అర్థం అవ్వాలనేసి చూపిస్తున్నాను. ఓకే, అలాగే స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. స్ట్రైట్గా మనం క్లాత్ అటు ఇటు జరుపుతూ ఉన్నాం అనుకోండి, కుచ్చు అనేది వచ్చేస్తుంది. ఫాల్ కుచ్చు వచ్చేసిందంటే మన శారీ కట్టుకున్నప్పుడు అంతా తిత్తులు తిత్తులుగా ఉంటుంది. అందుకనేసి ఇలా నిదానంగా కుట్టుకోండి. నాకు కొంచెం అలవాటు ఉంది కాబట్టి స్టిచ్చింగ్ నేను ఫాస్ట్గా అనేది కుట్టుకుంటూ వెళ్తున్నాను. నేను కూడా మధ్య మధ్యలో ఆపుతున్నాను, ఆపి సరి చేస్తున్నారు, మీరు గమనిస్తున్నారా? నేను సరి చేసుకుంటూ ఇలాగా చెయ్యి సపోర్ట్ అక్కడ పెట్టాను. ఈ చెయ్యి ఉంది కదండి, నేను ఎడం చెయ్యి అనేది ఇట్లా సపోర్ట్ పెట్టుకుంటూ క్లాత్ జరగకుండా అలా సపోర్ట్ పెట్టుకుంటూ కొంచెం కొంచెం కుడుతూ చెయ్యి అనేది జరుపుకుంటూ ఆ ముందర పక్క కూడా నేను చెయ్యి అనేది శారీ జరుపుతూ ఉన్నానండి. అటు శారీ అటు జరుపుతున్నాను, ఇక్కడేమో ఫాల్ మీద హ్యాండ్ పెట్టి నిదానంగా ఇలాగా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఓకే అండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది చాలామంది పెట్టారండి. నేను మాకు టైం కుదరట్లేదు, వీలు చూసి నేను ఇంకా వీడియోస్ చాలా పెడతాను. చివరికి వచ్చేసామండి. చివరికి వచ్చిన తర్వాత అక్కడ సూది అనేది అలా ఆపుకోవాలి. ఆపుకొని ఇలా తిప్పుకోవాలి. తిప్పి మామూలుగా మనం ఇలా స్ట్రైట్గా అనేది కుట్టు అనేది వేసుకోవాలి. చివరి దారం ఉంది కదా, మనం కట్ చేసేసుకోవాలి. ఓకేనా? అదిగోండి, శారీకి ఎక్కడైనా దారం పోగులు అనేవి ఉంటాయి అనుకోండి, ఎందుకంటే మధ్యలో దారం తెగిపోయినా మళ్ళీ ఇంకో కుట్టేసినా కానీ మనకి వచ్చేస్తుంది అనమాట పీస్ అనేది. అందుకే కట్ చేసుకోవాలి ఎక్కడ అక్కడ. ఇదిగోండి, శారీ ఫాల్ అయితే మొత్తం స్టిచ్ చేశాను, చూసారా నీట్గా వచ్చింది. అదిగోండి, అసలు సిల్క్గా ఉంది శారీ చెప్పాలంటే క్లాత్ అనేది అలా. ఓకే అండి, ఇలా కుచ్చు లేకుండా నీట్గా కుట్టుకోండి, వచ్చేస్తుంది. కొత్త వారైనా ఈజీగానే కుట్టుకోవచ్చు ఫాల్ అనేది, ఎందుకంటే పెద్ద కష్టమేం కాదు, స్ట్రైట్ కుట్టే కాబట్టి ఈజీగానే వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇలా మొత్తానికి ఫాల్ అనేది మనం స్టిచ్ చేసాము. చూస్తున్నారండి, అడుక్కి వెళ్ళిపోయింది ఫాల్. ఇది మనం మంచి వైపు అనమాట. సారీ ఫాల్ ఇలా కుట్టుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా? లేదనుకోండి పిన్నిసులు కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఇదిగోండి శారీ ఫాల్ కుట్టాను. శారీ వచ్చేసి ఇలా మడతీసి పక్కన పెట్టేశానండి. ఈ శారీలో బ్లౌజ్ నేను ఆల్రెడీ స్టిచ్ చేశాను, మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. శారీ బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్ చేశాను, అది మీకు చూపించలేదులేండి. బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ అదిగోండి, హెమ్మింగ్ పెట్టాను, పైపింగ్ కూడా ఏం అవసరం లేదన్నారు, అలా జస్ట్ హెమ్మింగ్ పెట్టేశాను. బ్లౌజ్ అనేది ఇలా వచ్చిందండి. ఇదిగోండి షేపు చాలా నీట్గా వచ్చిందనమాట బ్లౌజ్ అనేది. వీడియో చేద్దామంటే కుదరలేదండి నాకు, ఎక్కడ తిత్త అనేది రాలేదు చూసారా, నీట్గా వచ్చింది, చాలా నీట్గా ఉందన్నమాట బ్లౌజు. మనకు బ్లౌజ్ అంతా స్టిచ్ చేసినాక దారాలు ఎక్కడన్నా ఉంటే మాత్రం కంపల్సరీగా దారాలు అనేది కట్ చేసుకోవాలి. ఇది ఉక్సుల పట్టి కాజాల పట్టి అండి, ఉక్సుల పట్టి కాజాల పట్టి లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఓకేనా అండి? ఓకే అండి, మొత్తం ఇలా ఫాల్ అనేది మీరు ఇలా కుట్టుకోండి, చాలా నీట్గానే వస్తుంది. ఓకేనా? కొత్త వారైతే మాత్రం ట్రై చేయండి, కంపల్సరీగా వస్తుంది. చాలాసార్లు కొత్తవారు కొత్తవారు అంటున్నాను కదా, ఎందుకంటే కొత్తవారే కదండి నేర్చుకునేది. ఓకేనా? అందుకనేనండి. ఇదిగోండి ఉక్సుల పట్టి కాజాల పట్టి, ఇదిగోండి షేప్ అనేది చాలా నీట్గా వచ్చిందండి. బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చాలా బాగా వచ్చింది. ఓకేనా? కాకపోతే ఈ శారీలో బ్లౌజ్ ఇలా ఉందని చూపిస్తున్నానండి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి, బాయ్.